Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. లైంగిక దాడి కేసులు 50 సంవత్సరాల జైలు. పోక్సో, లైంగిక దాడి, అట్రాసిటీ, ఐపీసీ 506 శిక్షలు, సంచలన తీర్పులకు కేర్ ఆఫ్ నల్గొండ కోర్టు. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలానికి చెందిన బాలికపై అత్యాచారం కేసులో నిందితుడు కుయుంకు కఠిన కారాగార శిక్షను కోర్టు విధించింది.
నల్గొండ కోర్టు పరిధిలో నల్గొండ కోర్టు సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. నిందితునికి 51 సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. దీంట్లో పలు సెక్షన్ల కింద ఈ శిక్షను అమలు చేయడం జరుగుతూ ఉన్నది. IPC section 6 of POCSO Act కింద 20 సంవత్సరాలు, ఐపీసీ 366 కింద 10 సంవత్సరాలు, ఐపీసీ 506 కింద 1 సంవత్సరము, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద 20 సంవత్సరాలు, టోటల్గా 51 సంవత్సరాలు. ఇవన్నీ కాంకరెంట్గా జరుగుతాయి. నిందితునికి 80,000 రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. దాంతోపాటు బాధితురాలకి 7 లక్షల పరిహారం జరిగింది. ఇది పోక్సో బాధితురాలకి 7 లక్షల పరిహారం ఇవ్వాల్సిందిగా కోర్టు ఆదేశించింది. దీంతోపాటు ఇది 2022లో, 2021లో తిప్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదవుతుంది. 2022లో ఛార్జ్షీట్ దాఖలు అవుతుంది. ఈ ట్రయల్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన క్రమంలో మేము మెటీరియల్ ఎవిడెన్స్ని కోర్టు వారికి సమర్పించాము. ఆ వాదాలు విన్న తర్వాత నేడు 51 సంవత్సరాలు నిందితునికి శిక్ష వేయడం జరిగింది. ఈ చట్టం ఒక ఈ శిక్షలు ఇంత తీవ్రంగా ఉన్నాయని చెప్పేసి సంబంధించిన యాక్ట్ సెక్షన్ 43 కింద మీ మీడియా మిత్రులకు కూడా అందరికీ ఉన్నది. దీని మీద అవగాహన తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి నేరాలు అరికట్టడంలో మీ బాధ్యత, మా బాధ్యత, అందరి బాధ్యత ఉన్నది. మనందరం కలిసికట్టుగా ఈ చట్టం మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహిద్దాము. ఈ నేరాలని బాలికల్ని మనం సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. Thank you.